Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసెదను. తొంభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనము. He shall call upon me and I will answer him. I will be with him in trouble. I will deliver him and honor him. Psalms chapter ninety one verse fifteen. మన ప్రార్థనలకు యోగ్యుడును మన స్తుతులకు అర్హుడైన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. మన ప్రార్థనలన్నీ ఆలకించే దేవుడు గనక నీవు మొరపెట్టగా ఆయన ఆలకించును. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదనని ఆయన సెలవిచ్చుచున్నాడు. కాబట్టి నీవు ఏ సమస్యలో ఉన్నావో, ఎటువంటి ఇబ్బందులు ఇరుకులో ఉన్నావో, నీవు మొరపెట్టగా ఆయన నీ ప్రార్థన ఆలకించును. నీ శ్రమలో, నీ కష్టకాలములో, నీ దుఃఖ సమయములో నీతో ఎవరు ఉన్నా లేకున్నా దేవుడు మాత్రము నీకు తోడయుండి నిన్ను నడిపిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు గనుక నీ శ్రమలో నుండి ఆయన నిన్ను విడిపించుటకు, నీ వ్యాధిలో నుండి నిన్ను స్వస్థపరిచి లేవనెత్తుటకు, నీ నిస్సహాయ పరిస్థితిని మార్చుటకు ఆయన శక్తిగల సమర్థుడయ్యున్నాడు. కాబట్టి దిగులు పడకుము, దేవుడు నీకు తోడయ్యుండి నిన్ను నిలబెట్టి అనేకుల ఎదుట నిన్ను గొప్ప చేయును. ప్రార్థన.
కృపా కనికరం కలిగిన గొప్ప తండ్రి, మహోన్నత మహాగణుడ, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రాంబాబు కొరకు ప్రార్థిస్తున్నాం. తనకు మంచి ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే దయచేయండి. తన యొక్క మెడికల్ బిల్ ఏదైతే పెండింగ్లో ఉందో దాన్ని క్లియర్ చేయమని ప్రార్థిస్తున్నాం. నీవు గొప్ప దేవుడవు, శక్తిమంతుడవు, నీవు సమస్తము చేయగల గొప్ప తండ్రి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తన కుటుంబాన్ని అంతటిని దీవించి ఆశీర్వదించమని, నీ కొరకు సాక్షిగా నిలబెట్టుకునమని నజరేయుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రతిరోజు మీరు చూస్తున్న ఈ వాగ్దానమును అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా phone number nine double four zero double seven three eight six three. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తారు.